శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఈ ఒక్క మాటని మనస్ఫూర్తిగా చెప్పుకున్నట్లయితే సరిగ్గా ఒక్క గంటలోనే మీరు కోరుకున్నవన్నీ కూడా మీ ముందుంటాయి. అంటే మీరు ఒక బంధాన్ని కావచ్చు, లేదంటే మీరు ధనాన్ని కావచ్చు, ఏదైనా సరే మీరు కోరుకున్న, అంటే భార్యాభర్తల బంధం కావచ్చు, లేదంటే ప్రేమికులైన ఎవరైనా సరే మీరు దేనికోసమైతే కోరుకొని ఈ ఒక్క నామాన్ని మీరు చెప్పుకుంటారో తప్పకుండా మీరు కోరుకున్నది మీ సొంతమవుతుంది. ఇది ఒక దేవదూత మాట అన్నమాట. చాలా శక్తివంతమైనది. నమ్మి ఎవరైతే ఈ ఒక్క మాటను చెప్పుకుంటారో వాళ్ళు ఏది కోరుకుంటే అది సరిగ్గా ఒక్క రోజులోనే లేదా ఒక్క గంటలోనే తీరిపోతుంది. అది మీ కోరికలు బట్టి ఉంటుంది. అలాగే మీ నమ్మకం మీద కూడా ఆధారపడి ఉంటుంది. నమ్మకంతో ఎవరైతే ఇప్పుడు చెప్పే మాటను పాటిస్తారో ఖచ్చితంగా వాళ్ళ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే కొద్ది రోజుల్లోనే అమ్మవారు వాళ్ళ కోరికలన్నీ తీర్చేసి వాళ్ళు సంతోషంగా ఉండడానికి ఒక మంచి దారిని అయితే ఏర్పాటు చేస్తారు. కాబట్టి నమ్మకంతో ఈ యొక్క మాటని మీరు ప్రతిరోజు కూడా చెప్పుకోండి. చాలా త్వరగా క్విక్గా రిజల్ట్ అయితే అందిస్తుంది. మరి అసలు ఏంటి ఆ మాట ఏంటంటే, ఇప్పుడు చెప్పాను కదండి, ఒక దేవదూత మాట అనమాట. ఆ పేరు అనేది ఇప్పుడు మీరు చెప్పుకోవచ్చు. ఇది మీరు యూస్ చేయాలంటే ఏదైనా మీకు ప్రాబ్లంగా అనిపించినా సరే, మీకు డబ్బు సమస్య వచ్చినా సరే, లేదంటే మీరు కోరుకున్న వారు ఎవరైనా సరే మీకు దూరం అయిపోతున్నారని బాధపడుతున్నా సరే, వారు మీ దగ్గరికి తిరిగి రావాలంటే మాత్రం మనసులో వారి యొక్క పేరును తలుచుకొని, అంటే ఎవరైతే మీరు ఇష్టపడుతున్నారో వారి యొక్క పేరును తలుచుకొని ఈ యొక్క దేవతా మంత్రాన్ని పఠించినట్లయితే తప్పకుండా మీ కోరుకున్న వారు మీ సొంతమవుతారు. అయితే చాలామంది కూడా డబ్బు సమస్యతో బాధపడుతూ ఉంటారు కదా. ఇంకొంతమంది సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నాము, ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఎంతమంది దేవుళ్ళకు మొక్కినా ఏం ప్రయోజనం లేదు, అసలేంటి జీవితం ఇలా మారిపోయింది, మా కుటుంబంలో ఎలాంటి సమస్య ఉన్నా సరే ఊరుకునే గొడవలతో చీటికి మాటికి ఉంటున్నారు. సరే, అలాంటి వారైనా సరే ఈ పేరును చెప్పుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఆ పేరేంటో తెలుసుకుందామా? ఆ పేరేంటంటే నీతిక.
మరొకసారి చెప్తున్నాను చూడండి. నీతిక, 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 ఈ ఒక్క పేరండి. నీతిక అని యొక్క మాటని మీరు ప్రతిరోజు కూడా 15 నిమిషాలు కానీ, లేదంటే 15 నిమిషాలకు ఒకసారైనా కానీ చెప్పుకున్నా సరే, పొద్దున్న ఒక 5 నిమిషాలు, ఒక మధ్యాహ్నం ఒక 5 నిమిషాలు, సాయంత్రం ఒక 5 నిమిషాలు మర్చిపోకుండా నీతిక, నీతిక, నీతిక అని అలా చెప్పుకుంటూ చాట్ చేసుకుంటూ ఉండండి అనమాట. అంటే జపం చేసుకుంటూ ఉండండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బెస్ట్గా రిజల్ట్ ఉంటుంది. దీనికి ఎలాంటి నియమాలు కూడా లేవు. నమ్మకం ఒక్కటే మనకి నియమం. నమ్మకంతో ప్రతిరోజు కూడా మీరు ఒకవేళ మీరు తక్కువ అమౌంట్ అనుకోండి, 2-3 రోజుల్లోనే తీరిపోతుంది. ఎక్కువ గట్ట అనుకోండి, అది కొన్ని రోజులు ఆలస్యమైనా సరే తప్పకుండా అవుతుందన్నమాట. మీరు కోరుకున్న వారు ఏ కారణంతో అయితే విడిపోయారో ఆ కారణము ఈ విధంగా మా వల్లే తప్పు జరిగిందని తెలుసుకొని మీ దగ్గర ప్రేమతో వెతుక్కుంటూ మరి వస్తారనమాట. అయితే మీరేం చేస్తారంటే నీతిక ధన్యవాదాలని చెప్పుకొని ఒక క్యాండిల్ అనేది వెలిగించండి. లేదంటే మీ కోరిక చెప్పుకున్నారు కదా, ఈ కోరికను తీర్చని చెప్పి క్యాండిల్ని వెలిగించండి. వీలైతే క్యాండిల్ని వెలిగించి ఉంచండి, లేదంటే మీరు ఎలా అయినా సరే చెప్పుకోవచ్చు. కోరిక తీరితే మాత్రం ఖచ్చితంగా ఒక క్యాండిల్ వెలిగించి నీతికాకి ధన్యవాదాలు చెప్పుకోండి. అలా క్యాండిల్ వెలిగించి నీతిక నా కోరిక తీర్చినందుకు ధన్యవాదాలు అని చెప్పుకొని క్యాండిల్ అక్కడే వెలిగించేసండి. ఇక అలా వెలిగించి మీ పని మీరు చూసుకోండి. ఒకవేళ మీకు తక్కువ అమౌంట్ అనుకోండి, ఎగ్జాంపుల్ 10,000, 20,000, లేదంటే 1000 రూపాయలు, 2,000 ఇలాంటి అమౌంట్ ఉంటాయి కదా, అలాంటి అప్పు అయితే సరే తక్కువ అమౌంట్ అయినప్పుడు కొద్ది రోజుల్లోనే ఒక గంటలోనే తీరిపోవచ్చు. ఒకవేళ ఎక్కువ అమౌంట్ లక్షల్లో ఉన్నప్పుడైతే 21 రోజులు తప్పకుండా చెప్పుకుంటూ ఉండడం వల్ల రిజల్ట్ అయితే మంచిగా ఉంటుంది. ఈ యొక్క మీరు మాటను చెప్పుకుని గంటలోనే మీరు కోరుకున్న ధనం అంతా ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి వస్తుందన్నమాట. మీ ఫ్రెండ్స్ రూపంలో కానీ ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి వచ్చేరుతుంది. నమ్మకంతో ఒక్కసారి మీరు పఠించి చూడండి, ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. దీనికి ఎలాంటి నియమాలు ఏమీ లేవన్నమాట. మన కోరికలన్నీ తీరిపోతాయి. మనం కోరుకున్న ధనం అంతా మన దగ్గరికి వస్తుంది. అంటే ఎవ్వరికి కూడా సంతోషం ఉండదు చెప్పండి. మీ శాలరీ అనేది ఇంక్రిమెంట్ అవ్వాలని, ఏదైనా సరే డబ్బుకు సంబంధించిన సమస్య నీతిక అన్న పేరును చెప్పుకోండి అనమాట. మీకు ఇలా నీతిక అన్న పేరు చెప్పుకుంటే డబ్బుకు సంబంధించిన సమస్య కూడా తప్పకుండా తీరిపోతుంది. నమ్మకం ఒకటే పెట్టుబడండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే అతి త్వరలోనే మీ దగ్గరికి వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.